Hi friends, welcome to Vijayasvideos channel. ఇవాళ మేము ముక్తినాగ టెంపుల్కి వెళ్తున్నాం. ఇది ఈ టెంపుల్ బెంగళూరులో ఉన్న దొడ్డ ఆలదమర అనే ఊరు దగ్గర వస్తుంది. మేము చాలాసార్లు వెళ్ళొస్తూ ఉంటాము. ఇంకా ఈసారి కూడా వెళ్ళి దర్శనం చేసుకొని వద్దాము అని స్టార్ట్ అయిపోయాం. మీకు కూడా ఇంకా అలాగే చూపించినట్టు ఉంటుంది టెంపుల్ని అని వీడియో స్టార్ట్ చేశాను నేను. ఇంకా దగ్గర దగ్గరికి వెళ్ళేలోపు ఇంకా చాలా బాగుంది నేచరు. ఇంకా కాసేపు వాన రావడం, కాసేపు ఎండ రావడం, నేచర్ చాలా బాగుంది. ఇంకా అలాగ వెళ్తూ ఉన్నాము. అలాగ వెళ్ళే దారిలోనే వీడియో అనేది స్టార్ట్ చేశాను నేను. ఇంకా దగ్గర దగ్గరలో ఉన్నాం గుడికి. ఇంకా ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాం. రీచ్ అయిపోయి బయట చూడండి, గుడి బయట అంతా ఇలాగుంది. ఇంకా లోపలికి వెళ్ళాము. దర్శనానికి వెళ్దామంటే ఫుల్ క్యూ, పెద్ద క్యూ ఉంది. ఇంకా అయినా ఇంకా అలాగే క్యూలో నించున్నాము. చూసారా బయట అంతా ఎంత బాగుందో గుడి. ఈ మధ్యనే కన్స్ట్రక్షన్ చేశారు, చాలా బాగుంది. ఇది వరకు అంటే చాలా చిన్నగా ఉండేది, ఈ మధ్యన అంతా ఫుల్ కన్స్ట్రక్షన్ చేసినందుకు చాలా పెద్దగా చాలా అందంగా తయారైంది గుడి. ఇంకా ఆ క్యూలోనే వెళ్ళి దర్శనం చేసుకొని ఇంకా బయటకు వచ్చేసాము. మీరు కూడా సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకోండి, అందరికీ శుభం జరుగుతుంది. ఇంకా బయటకు వచ్చి ఇంకా బయట గుడి నాలుగు పక్కల విగ్రహాలు ఉన్నాయి, విగ్రహాలు ప్రతిష్టాపన చేశారు. ఇంకా అవన్నీ దర్శనం చేసుకొని ఇంకా గుడిని అయితే పూర్తిగా నేను ఇలా వీడియో కవర్ చేశాను. మీరు ఎవరైనా బెంగళూరు వస్తే ఖచ్చితంగా ఈ టెంపుల్ని విజిట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలా అంటే చాలా బాగుంది గుడి. ఇంకా తర్వాత కింద పక్కన సాయిబాబాది విగ్రహం పెట్టారు హాల్ లాగా. ఇంకా అక్కడ కూడా సాయిబాబాని దర్శించుకొని కాసేపు అలా కూర్చొని ఇంకా బయటకు వచ్చేసాము. పెద్ద క్యూ ప్రసాదానికి. ఇంకా క్యూలో వెళ్ళి కొంచెం ప్రసాదం తెచ్చుకొని ప్రసాదం తినేసి ఇంకా పార్కింగ్ ఏరియాకి వస్తుంటే ఇంకా పిల్లలకి బెలూన్లు, ఇంకా ఇంకా బొరుగులు, ఫ్రూట్స్, ఇంకా రకరకాలుగా అన్నీ అమ్ముతూ ఉన్నారు. ఇంకా అవన్నీ చూసుకొని ఇంకా మా పాపలు ఇద్దరికి రెండు బెలూన్స్లు అయితే తీసుకున్నాము. ఫుల్ రష్ ఉన్నది గుడి ఇవాళ మాత్రం. ఇంకా రోడ్ సైడ్ అంతా ఇంత ట్రాఫిక్ అయితే ట్రాఫిక్ జామ్ అయిపోయింది. రకరకాల ఫ్రూట్స్ ఏవేవో. ఇంకా నెక్స్ట్ జాడీలు చూడండి, పచ్చడి పెట్టుకోవడానికి అన్నీ వేసుకోవడానికి ఎంత బాగున్నాయి క్యూట్ క్యూట్గా. మీకు ఈ వీడియో కానీ నచ్చితే like and share and subscribe my channel. Thank you so much.